సార్ అని మమ్మల్ని ఎలగొట్టిండు. ఆ సార్కు నమస్తే చేసి దండం పెట్టినా, మాకు న్యాయం చేయి సార్ అని దండం పెట్టినా సారు. దాకా అందరూ పనులకు పోతారు, బాయికాడ ఎవరు, నేను ఒక్కదాన్నే ఉంటా. నా కొడుకులు ఉండరు. ఏడిపోయింటే నీ కొడుకులు ఎక్కడ పోయారు, పుచ్చేస్తాం చంపేస్తాం అని 10 మంది రెండు కార్లు తీసుకొని వచ్చారు. మా అమ్మ ఒక్కతే ఉందని పోలీసు వాళ్ళకి ఫోన్ చేసి, మా అమ్మ ఒక్కతే ఉంది సార్, ఇట్లా 10 మంది పోయినారు అనగానే ఆ పోలీసు వాళ్ళు వచ్చారు. పోలీసు వాళ్ళు వచ్చి, ఏంది భయ్యా మీరు గిట్లా వాళ్ళు ఇవ్వలేరు, వాళ్ళ అమ్మ ఒక్కతే ఉంది, గింత 10 మంది వచ్చి ఏం చేస్తారు, దర్జన్యం చేస్తారా అనగానే, లేదు సార్, ఉత్తనే మా జాగాడికి వచ్చినాం, మా జాగాడికి వచ్చినాం అని అంటారు.
ఎవరు?
ఈ ఉదయ్ రెడ్డి, పిట్టల ప్రభాకరు, వీళ్ళు వాళ్ళు ఎవరో నాకు తెలియదు. వాళ్ళు అంతా మన ఇంటోళ్ళు కారు. వాళ్ళు ఎప్పుడు వచ్చినా 15 మంది 20 మంది తీసుకొని వస్తారు, ఇట్లా దౌర్జన్యం చేస్తున్నారు. ఎర్రైలే కొనుక్కుని ఏం చేసిండా, ఈసారి ఎమ్మెల్యే బామ్మర్ది అయితే ఎమ్మెల్యే ఇట్లా అన్యాయం చేయమంటాడా, ఇట్లా 1 ఎకరా కొనుక్కొని 3 ఎకరాల కడిలే మరి చెప్పిందా, మేము కలుస్తాం సార్ని అనగానే ఎర్రైలే ఏం చేసిండు, దబదబ ఆ పిట్టల ప్రభాకర్కి వేసేసిండు. వీళ్ళ బ్యాచ్ వీళ్ళంతా ఒకటే, పిట్టల ప్రభాకరు, ఉదయ్ రెడ్డి, ఈ ఎర్రైలే. ఇంకెవరెవరు మాకు తెలియదు. వాళ్ళు ఇవి వచ్చేటోళ్ళు అయితే ఇక వీళ్ళిద్దరు వచ్చి మమ్మల్ని ఇట్లా మొత్తం ఘోరంగా బాధ పెడుతున్నారు సారు. మా బతకాలనా చచ్చిపోవాలనా? ఉన్నది ఒక 10 ఎకరాలు కాదు, 5 ఎకరాలు కాదు, ఉన్న 2 గుంటలు తక్కువ 4 ఎకరాల భూమికి ఇద్దరు కొడుకులు చచ్చిపోయారు, ఇద్దరు కొడుకులు బతుకున్నారు, మమ్మల్ని చంపుతావా మరి ఏం చేస్తావా అని కూడా అడిగిన ఎర్రైలే ఫోన్ చేసి. అడిగితే మేము అట్లెట్లా చేస్తాం, ఇగో నువ్వు చెప్పినట్టు ఇంటరా వినరా అని మాతో దౌర్జన్యం చేసి ఇగో ఇట్లా ఆగమాగం చేస్తున్నారు మమ్మల్ని. నాలుగు మాటలు వచ్చి తీసుకుపోయి ఒక బుడ్డ బుడ్డ పోరగాళ్ళని 12, 1 గంట, 2 గంటల దాకా తిండి.